అందరికీ నమస్తే. ఈరోజు మన డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల జయశివప్రకాష్ రెడ్డి పెద్దయిన కూతురు కోట్ల చిత్రమ్మ మేడం గారి పుట్టినరోజు సందర్భంగా మరియు ఈరోజు సామాజిక ఆసుపత్రిలో మేము గర్భిణీలకు, ఆపరేషన్ చేసుకున్న స్త్రీలకు మరి పేషెంట్లకు, పిల్లలకు అందరికీ అరటి పండ్లు, బెడ్స్ పంచడం జరిగినది. కావున ఈరోజు ఒక గొప్ప దినము, అంటే మన పంతొమ్మిది వందల యాభై మూడులో నవంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరించింది. కాబట్టి ఈ రోజున ఆమె జన్మించడము, తర్వాత బేతంచెర్ల మండలంలో ఒక ముప్పై రోజుల్లో తనకంటూ ప్రేమాభిమానులతో చిన్న పిల్లల కాంచి ముసలవ్వ దగ్గర ప్రేమ అనురాగాలతో తనకంటూ చిత్రమ్మ కోట్ల కుటుంబానికి గుర్తింపు తెచ్చుకుంది. కాబట్టి ఆమె ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, మా లాంటి వారిపైన మా కుటుంబాలపైన ఎల్లప్పుడూ ఆమె దయ చూపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వారి పైన ఉన్నటువంటి అభిమానం మాపై చూపించిన దీవెనలతో మేము సంతోషంగా, అంటే వా మేడానికి ఎంత చేసినా తక్కువనే, కానీ వారి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కోట్ల చిత్రమ్మ బాటే మా మాట, కోట్ల చిత్రమ్మ బాటే మా బాట అని ఈ సభముఖం తెలుపుకుంటున్నాను.
ఈరోజు గౌరవనీయులైన శ్రీ కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి సార్ గారి ద్వితీయ పుత్రిక అయినటువంటి కోట్ల చిత్రమ్మ మేడం గారి పుట్టినరోజు సంబంధ సందర్భంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో కూటమి సభ్యులందరం కలిసి అరటిపళ్ళు, బెడ్స్ పంచడం జరిగింది. ఈరోజు మేము ముఖ్యంగా తెలియజేసుకునాల్సినటువంటి ఏమిటంటే, మాకు మేము కష్టపడిన వాళ్ళు చివరిలో ఉన్నా కూడా మా బాధను గుర్తించి మమ్మల్ని ముందుకు పిలిపించి మీకు మేమున్నామంటూ మాకు భరోసా ఇచ్చినటువంటి ఏకైక నాయకులు, నా రాజకీయ జీవితంలో నేను చూసినటువంటి నాయకురాలు ఓన్లీ కోట్ల చిత్రమ్మ మేడం గారు మాత్రమే. ఆమె కోసం నిరంతరం మేము కృషి చేయడానికి ఎక్కడైనా ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం లేకపోయినా ఆమె వెంటే నడుస్తాం, ఆమె వెంటే ఉంటాం అని మేము అందరికి తెలియజేసుకుంటూ ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు విశేషం ఏంటంటే మన పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి సార్ గారి కుమార్తె కోట్ల చిత్రమ్మ గారికి జన్మదిన సందర్భంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో వృద్ధులకి, పేషెంట్లకి పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ముందుగా ఈ కూటమి నాయకుల తరపున, కార్యకర్తల తరపున చిత్రమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఈ ఆమె ఆమెపై ఎప్పుడు భగవంతుడు ఉండాలని చెప్పేసి, ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మరొకసారి చిత్రమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ.
కేంద్ర మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు, డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి కుమార్తె కోట్ల చిత్రమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు పేషెంట్లకు మరియు గర్భిణీ స్త్రీలకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. వారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో నీతికి అవినీతికి జరిగిన పోరాటంలో నీతి గెలుస్తుందని చెప్పడానికి కోట్ల కుటుంబం నిదర్శనము. మచ్చలేని కుటుంబం, అటువంటి కోట్ల కుటుంబంలో పుట్టి ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, అంటే కనిపించకుండా ఆమె సేవా గుణాన్ని అందరికీ, అంటే మాలాంటి వాళ్ళకి తెలుస్తుంటుంది ఆమె చేసే సేవా కార్యక్రమాలు అనుకో ఏదైనా. అటువంటి ఆమె నిండు నూరేళ్ళు నిండు నూరేళ్ళు జీవించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.